బస్సు ఏ నుంచి అయితే ఫ్రీ బస్సు చేసిండు ఆ రోజు నుంచి అందరు బతుకులు ఆగమాగం ఉన్నాయి.
మా బతుకులు అది చాలా ఘోరంగా ఉన్నాయి మేడం, మీరు ఏమని చెప్పండి.
60 మంది బస్సులో 120 మంది కెపాసిటీ ఉంది. 120 మంది ఉన్నా కూడా మీరు ఇంకా లోపలికి పంపించండి. ఎక్కడి నుంచి పంపించాలి?
ఇట్లే ఉంటే మాత్రం రోడ్డు మీదకి వస్తాయి మేడం బతుకులు అందరివి.
అన్ని అప్పులు చెప్పలేని పరిస్థితులు మేడం. ఇంకా నేనేం చెప్పలేను. ఇక వాళ్ళే ఏమైనా ఆలోచన చేయాలి, మాకు మేలు చేయాలి, మా ఆటోలకు మేలు చేయాలి.
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. ఆర్టీసీలో మహిళలకి ఫ్రీ ప్రయాణ సౌకర్యం కల్పించడం మీద చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. దాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అనేది కూడా ఒకవైపు వాదన వినిపిస్తుంది. నిజంగా ఆర్టీసీ బస్సులు సద్వినియోగం అవుతున్నాయా? దీని ఎఫెక్టు ఆటో వాళ్ళ మీద ఎలా పడింది? లబ్ధిదారులు ఏమంటున్నారు? ప్రయాణం చేసే వాళ్ళు ఏదో సరదా కోసము విహారయాత్రలు లేకపోతే పని లేకపోయినా బస్సులు ఉపయోగించుకోవడము ఇలా ఉందా? నిజంగానే ఏమంటున్నారు అనేది ఒకసారి ఇక్కడ తాండూరు బస్సు ఉంది, నేను ఎక్కి అడిగి తెలుసుకుంటాను.
మంచిగానే ఉన్నది మేడం. మేము అంటే మేము రెగ్యులర్గా తిరగము, ఎప్పుడన్నా ఒకసారి వస్తాము. మంచిగానే ఉన్నది మేడం.
కొంతమంది ఇవంతా ఉపయోగం లేదు అని అంటున్నారు కదా.
ఎందుకు లేదు మేడం, ఉపయోగం ఉన్నది, ఎందుకు లేదు?
ఊరికే ఆడవాళ్ళు ఎక్కువ బస్సులు ఎక్కి తిరుగుతారు అనేది కూడా ఉంది.
ఉన్నది మేడం అంటారు కానీ అది ఒట్టి మాటలే.
ఒట్టి మాటలే.
పని లేనిది ఎందుకు పోతాం మేము మేడం? ఒట్టిగా పోయి వచ్చి ఈడ దిగి ఆడ పోతే మళ్ళీ మాకేమొస్తుంది?
అదే కదా.
ఏమన్నా పని ఉంటేనే ఫ్రీ బస్సులు అయినందుకు దేవస్థాలను, గుళ్ళను, దేవుళ్ళను దర్శించుకునికనే పోతురుగా మేడం. మంచిగానే ఉన్నది మేడం.
ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల లాసే ఉంది. తర్వాత మనకే వేస్తారు కదా ఏమైనా ఉంటే. అట్లా పెట్టడం వల్ల వేస్టే, కానీ కొంచెం తగ్గించేది ఉండే. మరీ ఫ్రీ బస్ పెట్టడం వల్ల పెట్టేది లేకుండే.
ఓకే.
ఇప్పుడు ఫ్రీ పాస్ అనేసి ఫ్రీ అన్నారు కాబట్టి నువ్వు ఇప్పుడు 10 కిలోమీటర్స్కైనా ఎక్సే అంటున్నారు. ఆర్డినరీ బంద్ చేసిండ్రు జనాలు మొత్తము. ప్రతి దానికి ఎక్సే అంటారు. ఆపకపోతే ఎక్స్ప్రెస్సే ఎక్కుతారు.
ఎక్స్ప్రెస్సే అందరూ ఎక్స్ప్రెస్ ప్రిఫర్ చేస్తున్నారా?
మళ్ళీ ఇంకేంటి అంటే ఆపకపోతే మళ్ళీ గొడవ, ఫ్రీ ఇచ్చిందంటనని మీకేంటంట మీ ప్రాబ్లమే.
అంటే స్టాపుల్లో
స్టాపే కాకుండా మాకు ఎక్స్ప్రెస్ కొన్ని మెయిన్ స్టాప్స్ అనేసి ఉంటాయి. అవి కాకుండా కూడా మళ్ళీ మధ్యలో ఆపకపోతే మా మీద విరుచుకుపడుతున్నారు, గొడవ చేస్తున్నారు మా మీద. ఇంకోటి ఇక్కడ ఫుట్ బోర్డ్ మీద నిలబడుతున్నారు, పైకి వెళ్ళండి అంటే ఓ బస్సు సరిపోవట్లేదు, ఎక్కడ వెళ్ళాలి, మీరు ఎందుకు 60 మంది బస్సులో 120 మంది కెపాసిటీ ఉంది. 120 మంది ఉన్నా కూడా మీరు ఇంకా లోపలికి పంపించండి. ఎక్కడి నుంచి పంపించాలి?
చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం మేము. ఫస్ట్ కంటే ఇప్పటికీ డబల్ త్రిబుల్ అయిపోయింది మాకు.
అంటే ఇప్పుడు ప్రతిదానికి మనం వాళ్ళతో హస్బెండ్స్ అంటే హస్బెండ్స్ని వాళ్ళని ఎవరినో ఒకరిని హెల్ప్ అడుకొని వెళ్ళాల్సి వస్తుంది. అదే బస్సు ఉందనుకోండి, ఒక ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది కదా, మన పని మనం చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రూట్స్ అయినా షాపింగ్ అయినా ఏదైనా మనం చేసేసుకోవచ్చు కదా. సో ఇండిపెండెంట్గా ఉండొచ్చు.
ఇది మెహదీపట్నంలో ఉండే బస్ స్టాండ్. ఇది చాలా మంది ఇక్కడ బస్ స్టాండ్ నిండిపోయింది. ఏ బస్సు ఆగినా కూడా దాంట్లోకి జనం వెళ్తున్నారు. ఇటువైపు నేను ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా ఆటో వాళ్ళు కిటకిటలాడిపోయేంత స్థాయిలో ఆటోలో కూడా ఎక్కేవాళ్ళు. కానీ ఇప్పుడు చూస్తే ఏ ఆటోలో కూడా పెద్దగా కనిపించట్లేదు. ఎక్కడికి ఎవరైనా వచ్చినా ఆటో డ్రైవర్లు వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేస్తున్నారు రమ్మని చెప్పి. కానీ ఎవరు కూడా ఇటువైపు రావడానికి కూడా ఇటువైపు చూడట్లేదు. ఎందుకంటే ఫ్రీ బస్సులు పక్కన పెట్టుకొని ఆటో వాళ్ళ దగ్గరికి సహజంగానే వెళ్ళరు కాబట్టి వెళ్ళట్లేదు. కాబట్టి ఆటో వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది, ఫ్రీ బస్సుల ఎఫెక్ట్ వాళ్ళ మీద ఏ స్థాయిలో పడింది, పొద్దున్నుంచి ఒక ఆటో డ్రైవరు ఎంత సంపాదిస్తున్నాడు, ఆ ఎఫెక్ట్ ఎట్లా పడింది, ఇప్పుడు 2 గంటలు అవుతుంది టైము, ఈ టైం దాకా ఎంత సంపాదించారు, వాళ్ళ లైఫ్ ఈ డెసిషన్ వల్ల, గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ వల్ల ఎంత ఎఫెక్ట్ అయింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి రండి. మీరు పొద్దున డ్యూటీకి వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఈరోజు మీరు ఎంత సంపాదించారో ఒక్కసారి లెక్కేసి చెప్పండి.
చూడండి మేడం, పొద్దున 8 గంటలకు వెళ్ళాం మేము. పొద్దున 8 గంటలకు వెళ్ళినా మేము సన్ సిటీ నుంచి.
ఎక్కడి నుంచి? ఓకే,
ఇక 620 రూపాయలు ఉన్నాయి.
పొద్దుగాల వచ్చిన 10 గంటల నుంచి 200 చేయలేకపోయినా.
అప్పుడు కమ్సే కమ్ అంటే ఓ 1000 రూపాయలన్నా చేసుకుంటూ 1000 రూపాయలు ఇంటికి తీసుకుపోదామని ఓ ధైర్యం ఉండే. ఇప్పుడు ఎట్టి పరిస్థితి ఏమీ లేదు. ఇప్పుడు 200-300 ఇంటికి తీసుకుపోవాలంటే కష్టమైపోయింది.
కష్టమైపోయింది. ఎట్లుంది
కనీసం 1000 1500 చేస్తుండే మేడం. 1000 1500 అది మాకు 500 400 గ్యాస్ పొద్దంతా నడిపితే 500 గ్యాస్ కాలుతుండే. 1000 రూపాయల 300 కిరాయి పోయినా 700 మిగులుతుండే, 200 ఖర్చు చేసుకుంటుండే మేము, 500 ఇంట్లో పెడుతుండే. ఇప్పుడు 700 1000 1000 1500 కాదు కదా, 700 బి చేయలేకపోతున్నాం పొద్దున్న సాయంత్రం వరకు.
ఇద్దరు మన్మన్లు, నా భార్య, నేను, నా కొడుకు, నా కోడలు.
కనీసం నేను 15 ఏళ్ళు అవుతుంది మేడం. నాకు ముగ్గురు ఆడపిల్లలు, ఒక కొడుకు, నలుగురు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి చదువులు లేక నాకు బాధ అవుతుంది, చెప్పుకోలేక నాకు
మా బతుకులు చాలా ఘోరంగా ఉన్నాయి మేడం. మీరు ఏమని చెప్పండి.
మాట పోయినట్టు అవుతుంది. ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని కట్టలేకపోయినా ఇట్లా మాట పోయినట్టు అవుతుంది.
ఇప్పుడు బండి ఫైనాన్స్లు ఉన్నాయి, బండి ఫైనాన్స్లు కట్టుకోవాలి, అప్పులు ఉన్నాయి, అప్పులు కట్టుకోవాలి. మాకు పరిస్థితి చాలా ఘోరం ఉంది మేడం.
బస్సు ఏ నుంచి అయితే ఫ్రీ బస్సు చేసిండు ఆ రోజు నుంచి అందరు బతుకులు ఆగమాగం ఉన్నాయి.
బస్సు ఫ్రీ ఉన్నప్పుడు మేము ఆటో ఎందుకు ఎక్కాలి బాబు అంటున్నారు. ఏం చెప్పాలి మేడం?
ఎవరు చెప్పుకోవాలో తెలుతలే. మా యూనిటీ సరిగా లేదు ఇక్కడ.
ఇప్పుడు 100 ఆటోలు ఉన్నాయి మేడం, అందరం ఒక మాట అనుకో, మేము అందరం కలవము, ఎక్కడ వెళ్ళలేము, ఎవరికి అడగలేము. ఇక లీడర్లు ఉన్నారు, లీడర్లతో వాళ్ళు ఉన్నారు. మాకు బాధ ఇప్పుడు మాకుంది, మేము 10 మంది కలవము. ఇప్పుడు నా 100 రూపాయలు సంపాదించుకుని నేను నా ఒక్కనే ఉరుకుతా, వాడు ఆయన అక్కడనే ఉరుకుతాడు. ఎవరు పట్టించుకుంటలేదు దీనికి.
ఎవరికి వచ్చిర్రో వాళ్ళు చేసుకోవాలి, వెళ్ళిపోవాలి, సంపాదించుకున్నంత వెళ్ళిపోవాలి అన్నట్టుంది.
మరి దీనికి పరిష్కారం ఏమనిపిస్తుంది మీకు?
పరిష్కారం అంటే మేడం ఇక పెద్దోళ్ళు వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళే ఆలోచన చేయాలి.
నెల రేషన్ ఇస్తామని ఒక హామీ అన్న ఇవ్వమనండి, లేకపోతే నెలకు ఒక 5,000 ఇస్తానన్నా చెలో వచ్చి చేసుకున్న దాంట్లో ఎంతో అంత కిరాయి కట్టుకున్న నెలకి రేషన్ గవర్నమెంట్ నుంచి వస్తుంది కదా, మాకు సాయం ఇది చేస్తుంది కానీ సంతోషంగానే నడపగలుగుతాం మేడం ఇల్లు.
చెప్పండి.
బస్సు పెట్టే బదులు అదే లేడీస్కు సగం టికెట్ పెట్టమనుకున్నాను. అది ఎందుకంటే కండక్టర్లు కూడా బతుకుతారు, డ్రైవర్ ఆర్టీసీ కూడా కొంచెం బతకగలుగుతుంది.
ఇది మాత్రం రాంగ్ డిసిషన్, ఇది రాంగ్.
గిట్లే ఉంటే మాత్రం రోడ్డు మీదకి వస్తాయి మేడం బతుకులు అందరివి.
ఇంట్లో పొద్దున్న లేచిపోతున్నా ఏం చేస్తున్నావు నువ్వు అంటే ఏం లేదు, పోతున్నా వస్తున్నా, 200-300 దంద అవుతున్నా తెస్తున్నా,
మనసులో బాధ చెప్పుకోలేక, పైకి ఎవరికి చెప్పుకోలేక, ఎవరు మాకు సపోర్ట్ చేయక ఎట్లా బాధ ఉందో మాకు తెలుసు. అది అప్పో సప్పో చేసి అట్లా ఇట్లా ఏదో బతుకుతున్నాం అంటే బతుకుతున్నాం.
అన్ని అప్పులు చెప్పలేని పరిస్థితి మేడం. ఇంకా నేనేం చెప్పలేను. ఇక వాళ్ళే ఏమైనా ఆలోచన చేయాలి, మాకు మేలు చేయాలి, మా ఆటోలకు మేలు చేయాలి, అంతే మేడం. ఇంకా ఏం చెప్పలేము.
సో ఇది రియాలిటీ. మనము ఇట్లాంటి వందల మంది ఆటో వాళ్ళని కలిసినా కూడా ఇదే వస్తుంది అభిప్రాయాలు. ఎక్కడో దూరంగా రూరల్లో ఏ భద్రాచలం లాంటి ఏరియాస్లో, లేకపోతే బస్సు ఫెసిలిటీ ఉండే ప్రతి ఏరియాలోనూ ఆటో వాళ్ళు ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతారు. కానీ దీనికి పరిష్కారం ఏంటి అనేది కూడా గవర్నమెంటే చూపించాలి. ఎందుకంటే హామీలు ఇవ్వడము, వాటిని అమలు చేయడము ఎంత ముఖ్యమో, దానివల్ల బాధితులయ్యే వాళ్ళ బతుకుల్ని రోడ్డున పడేయకుండా కాపాడడం కూడా గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీనే కదా. కాబట్టి దీనికి పరిష్కారం ఏంటి అనేది కూడా గవర్నమెంట్ చాలా సీరియస్గా ఆలోచించాలి అనేది ఇక్కడ నుంచి ఈ గ్రౌండ్ రిపోర్ట్ ద్వారా నేను చెప్తున్నది. Thank you so much. ఎంతమంది ఉంటారు మీ ఇంట్లో? ఎంతమంది ఉంటారు? పిల్లలు ఎంతమంది?
ఇద్దరు మన్మన్లు, నా భార్య, నేను, నా కొడుకు, నా కోడలు.
మీ కొడుకు ఏం చేస్తాడు?
ఈ ఆయన కూడా ఆటో నడిపిస్తాడు మేడం, ఆటో నడిపిస్తాడు ఆయన కూడా.
ఆయన ఆటోనేనా?